ఒక ఊరిలో సోమయ్య, సుగుణమ్మ అనే అతిపేద రైతు దంపతులు ఉండేవారు. ఇద్దరు వెనుక గొప్ప ఆస్తిపాస్తులు లేకపోవటంతో వారు కష్టపడి పైసా పైసా వెనకేసి కొనుక్కున్న అరెకరం పొలాన్ని దున్ని విత్తనాలు నాటి రేయింబవళ్ళు కష్టపడి సేద్యం చేసుకుని అతి కష్టం మీద ఎలాగో బ్రతుకులు నెట్టుకొస్తున్నారు. కొంతకాలానికి వారికి ఒక మగబిడ్డ జన్మించాడు. అతడికి రాంబాబు అని పేరు పెట్టారు. ఇప్పుడు వారి ఆలోచన అంతా తమ బిడ్డ భవిష్యత్తు గురించే. ఇద్దరూ పొలంలో పనిచేస్తున్నారనే గాని వారి మనసంతా కొడుకు బాగోగుల గురించే ఆలోచించేవారు.
సుగుణ, నేను పని చేస్తున్నాననే గాని బిడ్డ గురించి మనసు పరిపరి విధాలా తిరుగుతూ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుందే. ఎన్నాళ్ళు అరెకరం పొలాన్ని మన రెక్కల కష్టంతో దున్నినా విత్తనాలు అప్పు చేసి తీసుకొచ్చి పంట రాగానే వచ్చిన దాంట్లో వాటికి పోగా మిగిలింది మన తిండి ఖర్చులకు బోటాబోటీగా సరిపోతుంది. ఇప్పుడు మన బిడ్డ రాంబాబును ఎలా పెంచాలో ఎలా పెద్ద చేయాలో తెలియటం లేదు. కానీ వాడిని ఎలాగైనా చదివించి మనం పడే కష్టాలు వాడికి రాకుండా ఉండాలనేది నా ఆలోచన. దానికేమో మన దగ్గర డబ్బులు లేవు. చదువు అంటే ఏదో రకంగా రామయ్య మాస్టర్ కాళ్ళ మీద పడితే నాలుగు అక్షరాలు చెప్తాడు. అయితే వాడి పుస్తకాలు తొడుక్కునే బట్టల మాట ఏమిటి? మనలాగే వాడికి కూడా చిరిగిన బట్టలేయటం నా మనసు ఒప్పుకోవటం లేదు. ఏం చేద్దాం సుగుణ?
ఊరుకో మామా, నీ చేతిలో లేని వాటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోమాకు. నాకు మాత్రం వాడి గురించి ఆలోచన లేదనుకున్నావా? నేను నీలాగే రోజంతా వాడి భవిష్యత్తు గురించే ఆలోచిస్తున్నా. ఆ మామా, ఓ పని చేద్దాం. మనం రోజంతా ఇక్కడ పని చేయకుండా చెరో కూలి పనికి పోదాం. సాయంత్రం నేరుగా పొలానికి వచ్చి కష్టపడదాం. ఇలాగైతే నాలుగు డబ్బులు కళ్లకు కనబడతాయి. ఆ డబ్బుతో రాంబాబును చదివిద్దాం. ఏమంటావు మామా?
అవును సుగుణ, మంచి ఆలోచన. ఇంతకు మించి మన దగ్గర చేయడానికి ఇంకేమీ లేదు. ఈ ఆలోచన రేపటి నుంచే ఆచరణలో పెడదాం. నేను సాయంత్రం వెళ్ళి ముఠా పెద్ద బొమ్మయ్యను కలిసి మన ఇద్దరికి కూలి పని ఏమన్నా దొరుకుద్దేమోనని తెలుసుకుంటా. సుగుణ, ఎలాగైనా సరే మన రాంబాబును చదివించి మంచి ప్రయోజకుడిని చేద్దాం. బిడ్డను తీసుకొని పద, పొద్దుగూకుతుంది, ఇంటికి పోదాం.
అలా సోమయ్య దంపతులు తమ బిడ్డను చదివించి గొప్పవాడిని చేయటం కోసం పగలంతా ఊళ్ళో దొరికే కూలి పనులు చేసి కొద్దో గొప్ప డబ్బును జమ చేస్తూ కూలి నుంచి రాగానే మళ్లీ తమ పొలానికి వెళ్ళి తెల్లవార్లు కష్టపడేవారు. అలా రాంబాబుని ఊళ్ళోని పాఠశాలలో చేర్పించారు. అలా సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు రాంబాబు యుక్త వయస్కుడైనాడు. ఒకరోజు ఎందుకో తెలియదు, కూలీ లేకపోవడంతో మధ్యాహ్నం అమ్మానాన్న పొలం దగ్గర ఉండగా బాధగా వచ్చి తండ్రి వద్దకు వచ్చి కన్నీరు పెట్టసాగాడు. ఉన్నట్టుండి కొడుకు వచ్చి కన్నీరు పెట్టేసరికి తండ్రి చలించిపోయాడు.
నాయన రాంబాబు, ఆ కన్నీళ్ళేమిట్రా? ఆయన ఇంత ఎండలో ఇక్కడికెందుకు వచ్చావు? ఇంట్లో నీకోసమని గాలి మర తెచ్చానుగా. నీడ పట్టణ ఉండి బడిలో చెప్పిన చదువుకోక ఇంత దూరం ఎందుకు వచ్చావు నాయనా? కాళ్ళు పెడుతున్నాయి రాంబాబు, కాసేపు కాళ్ళు పట్టమంటావా? సుగుణ, అబ్బాయి కన్నీరు పెడుతున్నాడే, కనుక్కో ఏమైందో.
ఎందుకురా కన్నీళ్లు పెడుతున్నావు? ఇప్పుడు నీకొచ్చిన లోపమేమిటి? నాన్నని చూడు, నువ్వు బాధగా ఉన్నావని తాను కూడా దిగాలు పడుతున్నాడు. వద్దు నాయనా, ముందు కన్నీళ్లు తుడుచుకో, మంచినీళ్లు తెమ్మంటావా?
నాన్న, నన్ను ఏ కష్టం లేకుండా పెంచి చదివించడం కోసం నువ్వు కొవ్వొత్తిలా ఆరిపోతున్నావు. నీ చేతులు చూడు ఎలా కాయలు కాశాయో, కాళ్ళు పగిలిపోయాయి. నాన్న, నా చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నా. అదే అరెకరం పొలం, అవే కష్టాలు, అవే కన్నీళ్లు. మన కుటుంబ పోషణ కోసం అమ్మా నువ్వు పడే కష్టం నేను కళ్ళార చూస్తూ పెరిగాను నాన్న. ఇంకా మిమ్మల్ని కష్టపెట్టలేను. అలా కష్టపెడితే నేను మనిషినే కాదు. నాన్న, నన్ను చదివించారుగా, నేను వెంటనే పట్నం వెళ్ళి ఆ చదువుతో ఎక్కడైనా ఉద్యోగం చూసుకొని మిమ్మల్ని ఏ కష్టం రాకుండా చూసుకుంటా. కాదనికి నాన్న. అమ్మా, నాన్నకు నువ్వైనా చెప్పవే.
అవునయ్యా, రాంబాబు మన కష్టాలు చూడలేక ఉద్యోగం సంపాదించుకుని మనల్ని సుఖపెడతా అంటున్నాడు. ఇదేగా ఇన్నాళ్ళు నువ్వు కోరుకునే కల. మనం అడకముందే బిడ్డే మన కష్టాలు తీరుస్తా అంటున్నాడు. ఇంత మంచి కొడుకు లభించడం మన అదృష్టం. ఆ దేవుడే మన కష్టాలు చూడలేక వాడి నోటి నుంచి ఇలా పలికించాడేమో. వాడి ఇష్టప్రకారం చేయని మామా.
నాయన రాంబాబు, నువ్వెంత పెద్దోడువైనా మా దృష్టిలో నువ్వింకా పసికందువేరా. ఇప్పుడు మాకొచ్చిన కష్టం ఏమీ లేదులే నాయన. ఈ కష్టాలు కన్నీళ్లు నువ్వు పుట్టక ముందు నుంచే మాకు అలవాట్లే. వద్దులే నాయన, ఉద్యోగానికి ఎప్పుడేం తొందర వచ్చింది. వెళ్ళు నాయన, ఇంటికి వెళ్ళి నీడ పట్టణ చదువుకోపో.
అలా కొడుకు పట్నం వెళ్ళి ఉద్యోగం చేస్తా అంటే తండ్రి ఒప్పుకోలేదు. దానికి రాంబాబు ఇంతకాలం గొడ్డు చాకరీ చేసింది చాలని, ఇకపైన నేను చూసుకుంటానని, పట్నం వెళతానని, ఉద్యోగం సంపాదించి మిమ్మల్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా అని పట్టుపట్టాడు. చివరకు సరేలే అలాగే వెళ్ళు అని చెప్పాడు. మర్నాడు కొడుకు కోసమని తల్లి కొట్టుకు వెళ్ళి వంట సామాను తీసుకువచ్చి రాంబాబుకు నచ్చిన పిండి వంటలు, అరిసెలు, పూర్ణాలు, కొన్ని రకాల పచ్చళ్ళు చేసి సంచిలో పెట్టింది. ఇద్దరూ కలిసి రాంబాబుతో పాటు ఊరిలో బస్సు ఆగే స్థలం వద్దకు బయలుదేరారు.
ఓ సోమయ్య, కొడుకుని తీసుకొని ఎక్కడికో పోతున్నట్టున్నావుగా, పట్టణానికా?
నిన్న కాక మొన్న పుట్టిండు, అప్పుడే పెద్దోడైపోయిండుగా. ఎరా రాంబాబు, మీ నాన్న ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి నాకు బాగా తెలుసురా. డబ్బులు లేకపోవచ్చు కానీ మాటకు ప్రాణమెత్తడు. ఎన్నడూ ఊళ్ళో ఒకళ్ళ చేత మాట కూడా పడలేదు. ఆయన కట్టం ఏంటో ఆయన పడతాడు కానీ ఇంకొకరికి తన బాధ ఎప్పుడూ చెప్పుకోడురా. అది మీ నాన్న అంటే. ఇప్పుడు నువ్వు పెద్దోడు అయిపోయినావుగా, అమ్మ నాన్న పువ్వులు పెట్టుకొని చూసుకోరా. ఆ అదృష్టం అందరికీ రాదు రాంబాబు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరా. అమ్మ నాన్న జాగ్రత్త చూసుకో నాయన. ఓ స్వామయ్య, అదిగో బస్సు వస్తున్నట్టుందిగా, ఇప్పుడే ఊళ్ళోకి పోయింది. డ్రైవర్ ఎమ్మటే బయలుదేరి తీసిండు. రే ఏరయ్యా స్వామయ్య కొడుకు పట్నం పోతుండు కానీ బస్సు ఆపు, మళ్ళీ ఇది పోతే ఇప్పట్లో ఊళ్ళోకి బస్సు లేదు. స్వామయ్య బస్సు ఆగింది కానీ తొందర పోండి.
నాయన రాంబాబు, పట్నంలో జాగ్రత్త. బస్సు దిగగానే మన ఊరోళ్ళు ఎవరన్నా ఉంటే కబురు చెప్పు. అక్కడ కొలువులో చేరగానే ఒకసారి ఇంటికి రా. జాగ్రత్త నాయనా. స్నేహితులు అంటూ తెలియని వాళ్ళతో పరిచయం చేయమాకు. నీకిష్టమని మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, అరిసెలు చేశాను. ఆకలేసినప్పుడు అవి తిను. ఇదిగో ఈ డబ్బులు జేబులో పెట్టుకో.
రాంబాబు జాగ్రత్త నాయనా, పొద్దున్నే నీ ముఖం చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. వద్దురా అంటే వినవాయే. ఇప్పుడు నువ్వు కట్టపడకపోతే ఏమైద్ది చెప్పు. ఎలాగోలా మేం పనిచేస్తూనే ఉన్నాంగా, వద్దులేరా. తర్వాత నీకెట్లయినా కొలువు దొరుకుద్దులేరా. నా కొడుకు కాకపోతే ఇంకెవరికి దొరుకుద్ది? ఓ డ్రైవర్ బాబు, మా వాడు ఇంకా ఎక్కలేదు, బస్సు కాసే పాపు. నాయనా జాగ్రత్త, దుస్తులు కూడా మనుషుల్లాగానే ఉంటారు, కొంచెం కనిపెట్టుకొని చూసుకో నాయనా. వెళ్ళగానే ఆ బస్ దగ్గర మా నూరోళ్ళు ఎవరైనా ఉంటే కబురు పంపు నాయనా. అమ్మా నాన్న, ఏంటిది, మీరు మరీ చిన్నపిల్లలాగా ఉన్నారు. ఇప్పుడు నేను పెద్దవాడిని అయిపోయాను. నా వయసు వాళ్ళు ఒంటరిగా విదేశాలకు పోతున్నారు. నా గురించి మీరేమి దిగులు పడకండి. 4 రోజుల్లో ఉద్యోగం సంపాదిస్తా. మొదటి జీతం తెచ్చి అమ్మా నీ చేతులు పెడతా. నాన్న అమ్మా వెళ్ళొస్తానే.
అలా రాంబాబు తల్లిదండ్రులకు చెప్పి ఉద్యోగం కోసమని పట్నం వెళ్ళిపోయాడు. కొడుకును వదిలి క్షణం కూడా ఉండలేని తల్లిదండ్రులు బస్సు వెళ్లిన వైపే చూస్తూ కనుమరుగయ్యాక చూస్తూనే ఉండిపోయారు. అలా రోజులు గడుస్తున్నాయి. కొడుకు ఉద్యోగం సంపాదించి నెల నెలా జీతం తెచ్చి తన చేతిలో వేస్తాడని తల్లి కలలు కంటుంది. రోజులు వేగంగా గడుస్తున్నాయి. ఎప్పటిలాగా కూలికి పోతున్నారు. సాయంత్రం పొలానికి వెళ్ళి కష్టపడుతున్నారు.
సుగుణ, మన రాంబాబు పట్నం పోయి మొన్న అమావాస్యకు 7 నెలలైనట్టుంది. ఇంతవరకు బిడ్డ దగ్గర నుంచి ఒక మాట లేదు, ఉత్తరం లేదు. నిన్న షావుకారిని అడిగితే నేను మీ వాడిని చూడటానికి ఆ పట్నం పోతున్నాను, నాకు బోల్డంత పని ఉంది అంటూ కసురుకున్నాడే. నేను పట్నం పోదామంటేనేమో వాడెక్కడుంటాడో నాకు తెలియదాయే. పాపం బిడ్డ పట్నంలో ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఏమో. వద్దురా అంటే వినడాయే.
అలా రాంబాబు తల్లిదండ్రులు రోజు కొడుకుని తలుచుకుంటూ ఎప్పుడు వస్తాడోనని ఎదురు చూడసాగారు. ఆ రోజు రానే వచ్చింది. ఒకరోజు పొద్దున్నే కొడుకు గురించి మాట్లాడుకుంటుండగా ఇంతలో ఒక ఖరీదైన కారు వచ్చి సోమయ్య ఇంటి ముందు ఆగింది. తమలాంటి పేదవాళ్ళ ఇంటి ముందుకు కారు దారి తప్పి వచ్చిందేమోనని ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో అందులో నుంచి తమ కొడుకు రాంబాబు పక్కనే ఎవరో డబ్బున్న దంపతులు ఉన్నారు. వారి వంటి మీద బంగారం దగదగా మెరిసిపోతుంది. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.